శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క శక్తివంతమైనటువంటి మహామంత్రం గురించి అయితే తెలియచేయాలి అనుకుంటున్నాను. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా పదకొండు సార్లు జపించినట్లయితే కనుక కోటీశ్వర యోగం అనేది కలుగుతుంది. అమ్మవారి యొక్క బీజాక్షరాల మంత్ర అక్షరాలతోటి, అలాగే లక్ష్మీదేవి స్వరూపమైన లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ధనానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి ఒక మంత్రం గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నాము. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూస్తేనే మంత్రం ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేటువంటి విషయాలు మీకు క్లియర్గా అర్థమవుతాయి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా విలువైనదన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది ఆర్థికపరమైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మనకి వచ్చే కామెంట్లలో కూడా చాలామంది అప్పుల బాధలు ఉన్నాయి, ధనపరమైన సమస్యలు అనేవి ఎక్కువగా ఉన్నాయి, ధనానికి ఇబ్బంది పడుతూ ఎంతో అప్పులతో కూరుకుపోతూ ఉన్నాము అన్నట్లుగా వాళ్ళ యొక్క భావనను మనకి కామెంట్ రూపంలో తెలియచేస్తూ ఉన్నారు. ఈ ఒక్క మంత్రం అనేది వాళ్ళకి ఎంతో ఎనర్జీని, ఎంతో శక్తిని ఇస్తుంది. ఎందుకు అంటే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు కనుక మనం జపించినట్లయితే కోట్లు కలిసి వస్తాయన్నమాట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి బీజాక్షర మంత్రము, లక్ష్మీ కటాక్షాన్ని మనకి కలుగి కలుగ చేసేటువంటి అద్భుతమైన మంత్రం అని చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఈ ఒక్క మంత్రాన్ని కనుక మీరు జపించారు అంటే ఎన్నటికీ ధనానికి లోటు అనేది రాదన్నమాట. చేతిలో చిల్లి గవ్వ లేదు, అసలు ఇప్పుడు ఏమి చేయాలో అర్థం కావట్లేదు, ఇలాంటి పరిస్థితి అనేది ఒకటి వస్తుంది అని కూడా ఊహించి ఉండలేదు అని అనుకునే వాళ్ళు ఎవరైనా సరే, ఇంకా మేమేమి చెయ్యలేము, ఈ అప్పులతో ఈ యొక్క బాధలతో తట్టుకోలేక మాకు ఏ గతి దొరకటం లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు కలగటం కోసం అమ్మవారి మీద పూర్తి నమ్మకం అనేది ఉంచి ఎవరైతే అమ్మని మనసులో తలుచుకుంటూ ఈ సమస్యకు నువ్వే పరిష్కారాన్ని చూపించగలవు తల్లి, మమ్మల్ని ఈ సమస్య నుంచి బయట బయటపడవేసేది నీవేనమ్మా అని అమ్మని మనసా వాచ నమ్ముతూ ఎవరైతే మంత్రాన్ని జపిస్తారో ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకి కోట్లు అనేవి కలిసి వస్తాయన్నమాట.
ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. ధనం అనేది వాళ్ళ ఇంటి తలుపు తడుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా ధనం అనేది ఎంతో అవసరం ఉంటుంది. అది ధనం ధనం ఎక్కువగా ఉన్నవాళ్ళు అంటే ధనవంతులకైనా లేదా ఎలాంటి వారికైనా కూడా ధనం అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో నమ్మకముతో అమ్మ యొక్క ఆశీర్వాదం కలగాలని అమ్మ మీద పూర్తి నమ్మకం ఉంచి మంత్రాన్ని అయితే జపించండి. ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాలు జపించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా పీరియడ్ టైంలో ఉన్నప్పుడు జపించకూడదు. అలాగే నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కూడా అస్సలు జపించకూడదనమాట. మీకు ఈ విషయాన్ని నేను ప్రతి వీడియోలో తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే కనుక ఎవరైనా మొదటిసారి చూసేవాళ్ళు అర్థం కాక తెలియక మళ్ళీ మళ్ళీ కామెంట్లు పెడుతూ ఉంటున్నారు. అందుకోసమనే ప్రత్యేకంగా మళ్ళీ చెబుతూ ఉన్నాను. ఈ యొక్క అక్షరాలు బీజాక్షరాలు అనేటువంటివి మనం జపించేటప్పుడు అలాంటి సందర్భాల్లో ఉండి జపించటం వలన చాలా ఇబ్బంది అనేది కలుగుతుంది. తెలియక చేస్తే పొరపాటు, కానీ తెలిసి వినకుండా మీరు చేసేదానికి ఎవ్వరూ బాధ్యులైతే కాదన్నమాట. కాబట్టి ఇప్పుడు చెప్పిన రెండు సందర్భాల్లో అంటే పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిని ఉన్నప్పుడైతే మాత్రం అస్సలు జపించకండి. తర్వాత ఏ సందర్భంలో అయినా కూడా జపించుకోవచ్చు. అలాగే వారాహి అమ్మవారి కోసం మనం ఈ యొక్క మంత్రాలు అనేది జపిస్తూ ఉన్నాము అంటే అమ్మవారి అనుగ్రహం కోసం జపిస్తూ ఉన్నాము. కాబట్టి మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఈ యొక్క మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే కనుక అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు మంగళ శుక్రవారాలు, అమ్మవారికి ఇష్టమైన తిథులు పంచమి, అష్టమి, అట్లాగే పౌర్ణమి, అమావాస్య తిథులు అనేటువంటివి అమ్మవారికి చాలా విశేషవంతమైనవి, చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ఆ యొక్క సమయాల్లో మీరు జపించినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు కోట్ల ధనం అనేది కలిసి వస్తుంది. శుక్రవారం జపించాలి అనుకున్న వాళ్ళు ఉదయం ఆరు నుంచి ఏడు, లేదంటే మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు, సాయంత్రం మళ్ళీ ఎనిమిది నుంచి తొమ్మిది, ఇట్లా మనకి శుక్రహోర సమయం అనేది ఒకటి ఉంటుందన్నమాట. మంగళవారం అయితే మంగళవారం కూడా ఇలాగే టైమింగ్స్ అనేది ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా శుక్రహోర సమయంలో కానీ జపించారు అంటే మీ యొక్క సమస్యలు అనేవి పూర్తిగా మటుమాయమైపోతాయి. ఆ ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు రావాల్సిన ధనం ఎక్కడైనా ఆగిపోయి ఉన్న ధనం బ్లాకేజెస్ అంటే మనకి తెలియకుండా మన ఒంట్లో ఉండేటువంటి నెగిటివ్ నెగిటివిటీ వలన కానీ, మన ఇంట్లో ఉండేటువంటి నెగటివ్ వలన కానీ ధనం అనేది రాకుండా ఒక్కొక్కసారి బ్లాక్ అయిపోతూ ఉంటుంది. అలాంటి వాటన్నింటినీ కూడా తొలగించి ధనం అనేది ప్రవాహంలాగా వచ్చేలాగా చేస్తుంది మన వారాహి అమ్మవారు. అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. చాలామంది రియల్ ఎస్టేట్లో లేదా వడ్డీల పరంగా ఇట్లా ధనాన్ని అనేది పెడుతూ ఉంటారు. కానీ కొన్ని అనుకోని సమస్యలు అనేటువంటివి రావటం వలన, అనుకోకుండా ఇబ్బందులకు గురి అవ్వటం వలన ఆ ధనం అనేది అక్కడ నిలిచిపోతుంది. వారికి ఆ ప్లాటు అనేది అమ్ముడు పోదు, లేదా ఇట్లు ధనం అనేది కూడా చేతికి రాకుండా ఆగిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా భూ సంబంధితమైనటువంటి ఎలాంటి వాటికైనా కూడా మన వారాహి అమ్మవారికి అగ్రస్థానమే ఇవ్వవచ్చు అన్నమాట. కాబట్టి అమ్మని ఖచ్చితంగా మనస్సులో తలుచుకుంటూ ఈ సమస్యకు పరిష్కారాన్ని నువ్వే చూపించగలవు, మా యొక్క ఈ ధననీయమైనటువంటి సమస్య నుంచి నువ్వే బయటపడగలవు అని అమ్మవారిని వేడుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించి చూడండి. ఖచ్చితంగా కోట్లు కలిసి వస్తాయి. ఇప్పుడు స్క్రీన్ పైన మంత్రాన్ని ఇస్తున్నాను. ఆ మంత్రం తప్పులు పోకుండా జపించండి. నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం శ్రీం శ్రీ ఐ నమః. ఓం శ్రీం శ్రీ ఐ నమః. ఓం శ్రీం శ్రీ ఐ నమః. ఓంకారాన్ని, లక్ష్మీదేవి స్వరూపమైన శ్రీకారాన్ని అన్నిటినీ కలగలిపి బీజాక్షరాలతో ఉన్న ఈ లక్ష్మీ మంత్రాన్ని జపించిన ప్రతి ఒక్కరికి కూడా ధనాదాయం పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ధన రాబడి అనేది పెరుగుతుంది. కాబట్టి శుక్రవారం అయితే శుక్రహోరా సమయంలో, మంగళవారం అయితే మంగళహోరా సమయం అనేవి ఉంటాయండి. ఆ సమయాలలో ఎవ్వరూ కూడా మర్చిపోకుండా అలాగే చెప్పిన నియమాలనేది పాటిస్తూ కనుక నూట ఎనిమిది సార్లు ఈ యొక్క మంత్రాన్ని జపించారు అంటే కేవలం పదకొండు నిమిషాలలో మీ యొక్క సమస్యలు అనేది తీరిపోవటంతో ధన రాబడి ఎటు నుంచి వస్తుందో, ఎలాగ వస్తుంది అనేది కూడా మీరు ఊహించలేరనమాట. మీకు ఇవ్వవలసిన వాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి అయినా ఇస్తారు, లేదా మీకు రావలసినటువంటి, మీకు ఆగిపోయినటువంటి ఎలాంటి భూ సంబంధిత సమస్యలు కూడా తొలగిపోయి ధనం అనేది మీ ఇంటికి వచ్చి చేరుతుందనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అమ్మవారి ఆశీస్సు.